ఇండియా కూటమిలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata benerjee అగ్గి రాజేశారు. కూటమి నాయకత్వం చేపట్టడానికి తాను సిద్ధంగా ఉన్నానంటూ మమతా చేసిన వ్యాఖ్య దుమారం రేపింది. ఇదిలా ఉంటే మమతకు ఇండియా కూటమిలోనే భాగస్వామ్య పక్షాల మద్దతు పెరిగిపోతోంది.
పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి mamata benerjee ప్రస్తుతం హాట్ టాపిక్ అయ్యారు. అవసరమైతే ఇండియా కూటమి నాయకత్వం స్వీకరించడానికి తాను సిద్ధంగా ఉన్నానంటూ mamata benerjee చేసిన వ్యాఖ్యలు జాతీయ రాజకీయాల్లో దుమారం రేపాయి. దీంతో ఒక్కసారిగా Mamata Banerjee talk of the nation అయ్యారు. అంతేకాదు, ప్రతిపక్షాల సారథ్యంలో ఉన్న ఇండియా కూటమిలో నాయకత్వం మార్పు జరుగుతుందా అనే చర్చ ప్రారంభమైంది. ఇండియా కూటమిలో అతిపెద్ద పార్టీగా కాంగ్రెసే ఉంది. దీంతో సహజంగా కాంగ్రెస్ పార్టీయే పెద్దన్న పాత్ర పోషిస్తుంది. ఇండియా కూటమి సమష్టిగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయంలో కాంగ్రెస్ పార్టీయే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటుందన్న విమర్శలు చాలా కాలం నుంచి వినిపిస్తున్నాయి. టెక్నికల్గా ఇండియా కూటమికి మల్లికార్జున ఖర్గే అధినేత అయినప్పటికీ అన్ని వ్యవహారాల్లోనూ చక్రం తిప్పేది కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీయే. అయితే ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీ తీసుకుంటున్న అనేక నిర్ణయాలు భాగస్వామ్య పక్షాలకు మింగుడు పడడం లేదు. లోలోపల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ఈ పరిస్థితిలో మమతా బెనర్జీకి ఇండియా కూటమిలోని అనేక భాగస్వామ్య పక్షాల నుంచి మద్దతు పెరుగుతుంది. తాజాగా mamata benerjee రాష్ట్రీయ జనతాదళ్ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ మద్దతు పలకడం విశేషం. లాలూ ప్రసాద్ యాదవ్ అంటే చిన్నా చితకా నాయకుడు కాదు. సుదీర్ఘకాలం బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంతేకాదు, లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వంలోని రాష్ట్రీయ జనతాదళ్ ఇప్పటికే బీహార్లో బలమైన పార్టీగా ఉంది. బీహార్లో బీజేపీ, జేడీయూ కూటమితో డి అంటే డి అంటూ కొట్లాడుతుంది. దీంతో పాటు ఇండియా కూటమిలో కూడా లాలూ ప్రసాద్ యాదవ్కు ఒక ప్రముఖ నాయకుడిగా గుర్తింపు ఉంది. ఇండియా కూటమిని సమర్థవంతంగా నడపగల సామర్థ్యం మమతా బెనర్జీకి ఉందని మీడియా సమావేశంలో కుండబద్దలు కొట్టారు లాలూ ప్రసాద్ యాదవ్. అలాగే సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ కూడా మమతా బెనర్జీకి మద్దతుగా నిలబడ్డారు. ఇటీవల లోక్సభ ఎన్నికల సమయంలో ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ పొత్తు పెట్టుకోవాలన్న ప్రతిపాదన వచ్చింది. రెండు పార్టీల మధ్య పొత్తుపై కూడా ఏకాభిప్రాయం కుదరలేదు. అంతేకాదు, ఎవరెన్ని సీట్లకు పోటీ చేయాలన్న విషయంపై చర్చ కూడా జరగలేదు. అయితే ఇటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ఇన్ని సీట్లలో పోటీ చేస్తుందంటూ రాహుల్ గాంధీ ఏకపక్షంగా ప్రకటించారు. తమను సంప్రదించకుండా, మాట మాత్రంగా చెప్పకుండా కాంగ్రెస్ పోటీ చేసే సీట్ల సంఖ్యను రాహుల్ ఎలా ప్రకటిస్తారంటూ మండిపడ్డారు అఖిలేష్ యాదవ్.
ఇదిలా ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త అరవింద్ కేజ్రీవాల్ కూడా mamata benerjee నాయకత్వానికి అనుకూలంగా ఉన్నట్లు వార్తలందుతున్నాయి. ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షంగా ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుతం రెండు రాష్ట్రాలు ఢిల్లీ, పంజాబ్లో అధికారంలో ఉంది. కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య చాలా కాలం నుంచి అంతర్గతంగా విభేదాలు కొనసాగుతున్నాయి. చాలాసార్లు ఈ విషయమై కేజ్రీవాల్ బహిరంగ ప్రకటనలు కూడా చేశారు. కొన్ని నెలల కిందట జరిగిన హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా పోటీ చేసింది. అయితే టెక్నికల్గా ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షంగా ఉన్నప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగా పోటీ చేసింది. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగా పోటీ చేయడం వల్లనే బీజేపీ వ్యతిరేక ఓటు చీలిపోయిందని, ఫలితంగా హర్యానాలో మూడోసారి కమలం పార్టీ అధికారంలోకి వచ్చిందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో నెలకొంది. వర్తమాన భారత రాజకీయాల్లో మమతా బెనర్జీకి ఒక ప్రత్యేకత ఉంది. రాజకీయాల్లో దూకుడుకు mamata benerjee పెట్టింది పేరు. దీంతో ఫైర్ బ్రాండ్గా mamata benerjee దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యారు. తృణమూల్ కాంగ్రెస్ మౌలికంగా బెంగాల్కు పరిమితం అయినప్పటికీ mamata benerjee దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యారు. పట్టుదలకు, మొండితనానికి మరో పేరయ్యారు mamata benerjee.